అర్హులైన వారికి ప్రభుత్వం పథకాలు అందించటమే ప్రజాపాలన లక్ష్యమని, ప్రజలంతా ఆయా డివిజన్లో జరుగుతున్న ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులను సమర్పించాలని రామగుండం 36వ డివిజన్ కార్పొరేటర్ బొంతల రాజేష్ సూచించారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలోని 33, 34, 35, 36 డివిజన్లో బుధవారం ఉదయం 37, 39, 40 డివిజన్లలో మధ్యాహ్నం సమయంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు 36వ డివిజన్లో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న ఆ డివిజన్ కార్పొరేటర్ బొంతల రాజేష్ వార్డు ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను అందించేలా ప్రజాపాలన కార్యక్రమంతో దరఖాస్తుల స్వీకరణ చేపడుతున్నామని తెలిపారు. ప్రజలు తమ దరఖాస్తులను అందించి రసీదులను స్వీకరించాలని కోరారు. అలాగే 33వ డివిజన్లో ఆ division corporator Donthu Srinivas, Congress party incharge Banda Ramu ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
మరి ముఖ్యమంత్రి ఏదైతే తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ తల్లి రుణం తీర్చుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ గెలిపించినందుకు రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్కారం చెప్తున్నాను. అలాగే 6 గ్యారెంటీలు 2 గ్యారెంటీలు అయిపోయినాయి. ఈరోజు ఇల్లు, గృహలక్ష్మి, మహాలక్ష్మి పెన్షన్ దాని మీద ఈరోజు ప్రజాపాలన పెట్టడం జరిగింది. భారీ ఎత్తున జనం వచ్చినారు. దాదాపుగా 900 అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. మరి వాటి మీద ఎంక్వైరీ కూడా ఉంటుంది. మరి ఈ యొక్క పాలన ఎటువంటి మంచి పాలన అందించినందుకు రేవంత్ రెడ్డి గారికి, మరి మా ప్రీతమ నాయకులు శ్రీధర్ బాబు గారికి, మరియు మా శాసనసభ్యుడు మా అన్నగారు రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మా పాల్గొన్న మా మహిళా సోదరులందరూ కూడా మరి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
సిటీ న్యూస్లో షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు.
Doctor Satyam Babu MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.